CHITTOOR updatenews కి స్వాగతం. శ్రీ దుర్గా మృతికి ముమ్మాటికి అపోలో డాక్టర్లే కారణం. దుర్గా మృతిపై న్యాయ విచారణ చేపట్టాలి. ప్రభుత్వం అపోలోకు ఇచ్చిన లీజును రద్దు చేయాలి. నా బిడ్డలాగా మరో బిడ్డ అపోలో మృత్యువులోకి వెళ్ళకూడదు. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేపడతాను. ప్రభుత్వం తక్షణం స్పందించాలి. బీసీ నేత, తెలుగుదేశం పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు షణ్ముగం. తన కుమార్తె, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ మహిళా విభాగ కార్యదర్శి శ్రీ దుర్గా మృతికి ముమ్మాటికి కార్పొరేట్ వైద్యశాల అయిన అపోలో వైద్యుల నిర్లక్ష్యమే కారణమని శ్రీ దుర్గా తండ్రి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు పి షణ్ముగం పేర్కొన్నారు. గురువారం నగరంలోని స్థానిక ఏఎస్ఎం మున్సిపల్ కాంప్లెక్స్ నందుగల బీసీ సంక్షేమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నా కుమార్తె, తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ మహిళా కార్యదర్శి అయిన శ్రీదుర్గా మృతికి అపోలో వైద్యుల నిర్లక్ష్యమే కారణమని, అపోలో వైద్యులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, తక్షణం ప్రభుత్వం వారికి ఇచ్చిన లీజును రద్దుపరచాలని ఆయన కన్నీటి పర్యంతమై అన్నారు.
మొన్నటి రోజు తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి నా కుమార్తె Sri Durga Chittoor mechanical ground forest దగ్గర రోడ్డు యాక్సిడెంట్లో స్కూటర్లో యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ విషయం పైన వెంటనే నేనే ప్రత్యక్షంగా వెళ్ళి నా బిడ్డని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ముందుగానే ఎవరైతే అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి, అయ్యా నా బిడ్డకు యాక్సిడెంట్ జరిగింది, నేను హాస్పిటల్కి తీసుకొస్తున్నాను, కాస్త మీ డాక్టర్లు చెప్పండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన వెంటనే మీరు వెళ్ళండి సార్, అక్కడ డాక్టర్స్ అంతా రెడీగా ఉన్నారని చెప్తే కేవలం ఒక పది నిమిషాల్లో పది పదిహేను నిమిషాలు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్ సౌమ్య అనేటువంటి ఒక పీజీ డాక్టర్ ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు వచ్చి నేను చెప్పాను, రోడ్ యాక్సిడెంట్ జరిగింది, హెడ్ ఇంజరీ ఏమైనా జరిగిందేమో, కాస్త దయచేసి మీరు ఒకసారి మొత్తం చూడండి అని చెప్పారు. మీరు కాస్త బయట ఉండండి, మేము చూస్తామని చెప్పిన తర్వాత వాళ్ళన్నీ చెక్ చేసి పది నిమిషాల తర్వాత పిలిచి, హెడ్ ఇంజరీస్ ఏం లేదు, కేవలం బోన్ ఫ్రాక్చర్ అయింది ఎంతగా ఉంది, ఎక్స్రే తీస్తామని చెప్పారు. నేను సిటీ స్కాన్ ఉంది, ఎంఆర్ఐ స్కాన్ మీ దగ్గర ఉంది కదమ్మా, సిటీ స్కాన్ ఒకసారి తీయండి, తలలో ఏమైనా ఇబ్బంది ఉందేమో ఒకసారి తెలుస్తుందని చెప్తే ఆవిడ అవసరం లేదు సార్, ఏమి ఇబ్బంది లేదు, నీ ఎక్స్రే పంపడం. ఎక్స్రే తీసిన తర్వాత మైల్డ్గా బోన్ ఫ్రాక్చర్ అయింది, దీనికి బ్యాండేజ్ చేస్తాం సార్ అని బయట నుండి కొనుక్కురమ్మని ఒక స్లిప్ రాయిస్తే, ప్రిస్క్రిప్షన్ రాయిస్తే మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత హ్యాండ్కి బ్యాండేజ్ చేశారు, మెడకు చేతికి. నేను అప్పుడు చెప్పాను, అమ్మా మీరు సిటీ స్కాన్ దీని అంటున్నారు, ఏమి ఇబ్బంది లేదంటున్నారు కదా, ఒక నైట్ అబ్జర్వేషన్లో పెట్టండి, అబ్జర్వేషన్లో బిడ్డకు ఏమున్నది తెలుస్తుంది అంటే, nothing doing to worry sir, ఏమి ఇబ్బంది లేదు, మేము అందరూ డాక్టర్లు చూసాం, ఏమి ఇబ్బంది లేదు సార్, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి. నేను మళ్ళా బయట వచ్చి నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశాను. ఏ నరేష్ కుమార్ రెడ్డి గారు, మీ డాక్టర్ ఏం లేదంటున్నారు, తీసుకెళ్ళిపోమంటున్నారు, అబ్జర్వేషన్ వద్దంటున్నారంటే, ఏం లేదు సార్, నేను డాక్టర్ సార్ రిపోర్ట్స్ తెప్పించుకుని బయట ఉన్నాను, ఎక్స్రే రిపోర్ట్ కూడా వచ్చింది, ఏం ఇబ్బంది అవసరం లేదు, బిడ్డను తీసుకెళ్ళండి సార్, ఏం ఇబ్బంది లేదని చెప్పాడు. అంతమంది డాక్టర్లు ఆ హాస్పిటల్కి ఇన్ఛార్జ్ నరేష్ కుమార్ రెడ్డి చెప్పిన మాటలను నమ్మి నేను బిడ్డని ఇంటికి తీసుకొచ్చాను. నైట్ ఉన్నది. మరుసటి రోజు నైట్ పదకొండు గంటలకి అన్కాన్షియస్ అయింది. వెంటనే నేను అప్పుడు అందుబాటులో లేరు. మా కుటుంబ సభ్యులు ఆవిడ హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పటికే చనిపోయింది అనేటువంటి దుర్వార్త వినడం జరిగింది. నేను ఎందుకు మీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశానంటే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అపోలో హాస్పిటల్ చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ అప్పగిస్తే ఒక ఆధునిక రకమైనటువంటి యంత్రాలు వస్తాయి, లేటెస్ట్ టెక్నాలజీ వస్తుంది, చిత్తూరు ప్రజలకందరూ కూడా అన్ని రకాల కూడా ఉపయోగపడుతున్న ఒక మంచి ఉద్దేశంతో అపోలో హాస్పిటల్కి అప్పగిస్తే, ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం మొత్తం అది కేవలం వారి యొక్క కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ యొక్క ఎడ్యుకేషన్ కోసం మాత్రమే పెట్టినట్టుగానే నాకు అనిపిస్తున్న సందర్భం. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, అదే హాస్పిటల్ ఏమీ లేదండి అని ఎక్స్రే తీసి పంపించినట్టు వాళ్ళు నిన్న పోస్ట్ మార్టం చేస్తే హెడ్ ఇంజరీ జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందంటే దీని అర్థమైంది. ఏ డాక్టర్లు అయితే ఏ హాస్పిటల్ అయితే ఇబ్బంది లేదు పర్వాలేదు అని చెప్పారో అదే డాక్టర్లు హెడ్ ఇంజరీ వల్ల చనిపోయిందంటే ముప్పై ఏడు సంవత్సరాలు నా బిడ్డ కనీసం రెఫర్ చేసి ఉంటే వేరే హాస్పిటల్కి పోయిండు. కేవలం నా బిడ్డని అపోలో హాస్పిటల్ డాక్టర్ని హత్య చేశారంటున్నా. నా బిడ్డకు జరిగినట్టుగా ఈ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి ఏ బిడ్డకు జరగకూడదు డిమాండ్ చేస్తున్నా. ఇదే విషయం జిల్లా కలెక్టర్ గారు నిన్న రెండు గంటల సేపు అంతిమయాత్రలో పాల్గొన్నారు. నా బిడ్డ అంతిమయాత్రలో కలెక్టర్ గారి దృష్టి కూడా పోస్ట్ మార్టం సంబంధించిన వివరాలు అని చెప్తే ఆయన వెంటనే సీఎంఓతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా, నా బిడ్డకు జరిగిన దుస్థితి ఈ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి ఇంకో బిడ్డకు జరగకూడదని రేపటి నుండి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నేనే స్వతహాగా ఒక కార్యాచరణ ప్రభుత్వ ఆసుపత్రి అపోలో హాస్పిటల్ యాజమాన్యం పైన రూపొందించబోతున్నా. ఆల్ పార్టీ నాయకులతో కూడా ఒక డెలిగేషన్ మీటింగ్ పెడతా, ప్రజలందరూ కూడా చైతన్యవంతులు చేస్తాను. ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్య ఒప్పందం ప్రభుత్వం రద్దు చేసేంత వరకు పోరాటం చేస్తాను, యుద్ధం చేస్తాను. నా బిడ్డకు జరిగినటువంటి భవిష్యత్తులో ఏ బిడ్డకు జరగకూడదని కూడా ఖచ్చితంగా పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా బిడ్డ ఒక చురుకైన బిడ్డ, కేవలం పార్టీలో ఒక ప్రముఖంగా పనిచేస్తున్న మాలాంటి వాళ్ళకే ఒక రాజకీయంగా నాకు ఒక పేరుంది. నా బిడ్డ ఒక రాజకీయ పార్టీలో ఒక నాయకుడిగా పని నాయకురాలుగా పనిచేస్తుంది. మాలాంటి వాళ్ళకే ఇలా జరిగితే పేద వర్గాలు పేద ప్రజల యొక్క పరిస్థితి ఏమని నేను ప్రశ్నిస్తున్నా. అక్కడ ఏం జరగట్లేదు. క్యాజువాలిటీ అయినా డాక్టర్లు అయినా పీజీ స్టూడెంట్స్ పెట్టి ప్రిస్క్రిప్షన్ అడిగితే వాళ్ళు నెట్లో సిస్టంలో చెక్ చేసి మెడిసిన్స్ రాయిస్తున్నారు. కేవలం ఒక ఒక సీనియర్ డాక్టర్ లేరు. ఏదైనా కేసెస్ ఉంటే ఇమ్మీడియట్ గా రెఫర్ అంటున్నారు. ఇంకో కేసు ఏమైనా ఉన్నాయంటే మీకేం ఇబ్బంది వెళ్ళిపోమంటారు. నాకు నాకు చెప్పినట్టుగానే చెప్తున్నారు. ఎంతమంది ప్రాణాలతో చెలగాటమాడతారు. ఈ నరేష్ రెడ్డి అనే ఒక వ్యక్తి అపోలో హాస్పిటల్ కబంధ హస్తాల్లో పెట్టుకొని గవర్నమెంట్ డాక్టర్లు మొత్తం పక్కన పెట్టి కేవలం పీజీ స్టూడెంట్స్ తోటి ఆ హాస్పిటల్ని నడుపుతూ నిండు ప్రాణం ముప్పై ఏడు సంవత్సరాలు కలిగిన నా బిడ్డ జీవితాన్ని మరణం మరణాన్ని కళ్ళారు చూస్తే ఏ తండ్రికి కూడా ఇట్లాంటి శోకం రాకూడదని.
ఇంతకన్నా దురదృష్టం ఏమి లేదని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పాత్రికేయులందరూ కూడా మీరందరూ కూడా ఈ విషయంపై ఖచ్చితంగా అందరూ సహకరించాలి. ఈ యొక్క బో బూటకపు అపోలో హాస్పిటల్ యాజమాన్యం, బోగస్ యాజమాన్యం, అక్కడ కేవలం పీజీ స్టూడెంట్స్ పెట్టుకొని ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, పేద వర్గాల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఈ నరేష్ రెడ్డి వైని వెంటనే అరెస్ట్ చేయాలి. అక్కడ ఆ రోజున డాక్టర్ని వెంటనే అరెస్ట్ చేయాలి. న్యాయ విచారణ జరగకపోతే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని ఒక ఒక తండ్రిగా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తక్షణం ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. నిన్ననే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సీఎంఓతో మాట్లాడినారు. కలెక్టర్ గారు కూడా నిన్న అంతిమయాత్ర రెండున్నర గంట సేపు ఆయన ఇంటి దగ్గర నుంచి శ్మశాన వాటి వరకు వచ్చి మళ్ళా ఇంటి దగ్గర వచ్చి నా బిడ్డలకు ఓదార్పు చెప్పారు. కలెక్టర్ గారికి గౌరవ ఎమ్మెల్యే గారు కృతజ్ఞత చెప్తున్నా. అదేవిధంగా రాజకీయ పార్టీలకు అతీతంగా నా బిడ్డ చనిపోయిన సందర్భంలో నిన్న ఉదయం నుండి రాత్రి వరకు కూడా వేలాది మంది నా బిడ్డకు అంతిమ సంస్కరణలో పాల్గొన్నారు. ఆ బిడ్డకు సంతాపం తెలియజేశారు. వారికి అందరూ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత చెప్తున్నా. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ అపోలో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, మహిళా సంఘాలు నా బిడ్డకు జరిగిన విషయం పైన ప్రతి ఒక్కరు స్పందించాలి. భవిష్యత్తులో మా బిడ్డకు జరిగిన దుర్ఘటన సంఘటన ఏ బిడ్డకు జరగకూడదని కూడా మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. రేపటి నుండి భవిష్యత్ కార్యాచరణ కార్యక్రమం పెడుతున్నాం. రేపే అన్ని రాజకీయ పార్టీలు సంప్రదిస్తున్నాం. రాజకీయ పార్టీలతో సమావేశం పెడుతున్నా. స్వచ్ఛంద సంఘాలతో, ప్రజా సంఘాలతో, మహిళా సంఘాలతో దశల వారీ కార్యక్రమం రూపకల్పన చేస్తా. పాంప్లెట్ ప్రింట్ చేస్తా, పోస్టర్లు ప్రింట్ చేస్తా. నా బిడ్డ ఫోటో వేసి ఈ అపోలో యాజమాన్యం, అపోలో హాస్పిటల్ డాక్టర్లు నా బిడ్డను హత్య చేశారు. దీనికి నిరసనగా భవిష్యత్ కార్యక్రమం రూపొందిస్తాం. ప్రజల యొక్క మద్దతు సమీకరిస్తా. భవిష్యత్ కార్యక్రమం అవసరమైతే ఆమరణ నిరాహార ప్రాణ త్యాగానికి సిద్ధం చేస్తా, సిద్ధమవుతాం తప్ప అపోలో యాజమాన్యం మాత్రం ఉండడానికి వీల్లేదని కూడా మరొకసారి పత్రిక ముఖ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం.